South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
చెరువుల్లో పుట్టుకొచ్చిన అక్రమ కట్టడాలపై హైడ్రా విరుచుకుపడుతోంది. రాజకీయాలకు ఆస్కారం లేదంటూ బుల్డోజర్లను నడిపిస్తోంది. దీంతో హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వాటిని పరిశీలించి చెరువుల లెక్కలు సరిచేస్తున్నారు అధికారులు.
హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. ఫలానా చోట చెరువును ఆక్రమించారు అని తెలిస్తే టేపులు పట్టుకుని వాలిపోతున్నారు అధికారులు. కొలతలు తీసుకుంటున్నారు. చెరువు ఎంతవరకు ఉంది, ఎంత మేరకు ఆక్రమణలు జరిగాయి అనేది పరిశీలిస్తున్నారు. ఫుల్ ట్యాంక్ లెవెల్, FTL పరిధిలోకి చొచ్చుకొచ్చిన నిర్మాణాలను నిర్మోహమాటంగా కూల్చివేస్తున్నారు అధికారులు. జీహెచ్ఎంసీ పరిధిలోని చెరువుల ఆక్రమణలను పరిశీలిస్తున్నారు అధికారులు. శివారు ప్రాంతమైన కుత్బుల్లాపూర్లో 15 చెరువుల్లో ఆక్రమణపై అధికారులకు ఫిర్యాదులందాయి. దీంతో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వాటిని పరిశీలించారు. ఎలాంటి హడావుడి లేకుండా, మీడియాకు కూడా సమాచారం ఇవ్వకుండా వాటిని పరిశీలించారు ఆయన. ఫాక్స్ సాగర్, దూలపల్లి అశోక్ విలాస్ దగ్గర నాలా కబ్జాతో పాటు పలు చెరువుల్ని పరిశీలించారు. Kompally municipal commissioner, irrigation DO, revenue అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఆక్రమణదారులకు నోటీసులు ఇవ్వబోమని, కూల్చడమే తమ పని అన్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అయితే చెరువుల్ని ఆక్రమించి భవనాలు కట్టిన విద్యా సంస్థలకు మాత్రం నోటీసులు ఇస్తామన్నారు. FTL కంటే తమకు విద్యార్థుల భవిష్యత్ ముఖ్యమన్నారు. అందువల్ల మరో చోటకు తరలింపునకు తగినంత సమయం ఇచ్చి తర్వాత అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని స్పష్టం చేశారు రంగనాథ్. హైదరాబాద్ శివారులోని జన్వాడ ఫామ్ హౌస్కు వెళ్లారు ఇరిగేషన్ అధికారులు. ఫామ్ హౌస్ వద్ద కొలతలు తీసుకున్నారు. మరోవైపు హైడ్రా కూల్చివేతలపై అక్కినేని నాగచైతన్య స్పందించారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత గురించి తన తండ్రి నాగార్జున ట్విట్టర్లో అన్ని వివరాలు చెప్పారన్నారు.
దాని గురించి ఎందుకండి, ఇప్పుడు తస్వా స్టోర్ ఓపెనింగ్ గురించి ఉన్నాము. దాని గురించి ఏదైతే కమెంట్స్ ఉన్నాయో నాన్న ఆల్రెడీ ట్విట్టర్లో పెట్టారు అఫీషియల్గా. So we leave it at that for now. తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి.
హైదరాబాద్లో చెరువులు, కుంటల ఆక్రమణలపై హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయానికి పెద్ద సంఖ్యలో ఫిర్యాదుదారులు వస్తున్నారు. ఫిర్యాదులను తీసుకుని అందులోని వివరాలను నమోదు చేసుకుంటున్నారు సిబ్బంది. వాటిని కమిషనర్ దృష్టికి తీసుకువెళుతున్నారు. ఫిర్యాదుదారుల తాకిడి పెరగడంతో హైడ్రా కార్యాలయం వద్ద పోలీస్ బందోబస్తు పెంచారు.